నా పేరు మనోజ్ కుమార్. నాకు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ జరిగింది. ఈ నెల పన్నెండో తారీఖు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అయితే జరిగింది. నాకు ఈ సోరియాసిస్ అనేది గుల్ల కాళ్ళకు గుల్లలు లేస్తుంటే డాక్టర్ని కలిసింటిమి ధర్మవరంలో. మాకు సార్ బ్లడ్ టెస్ట్ చేసి చెప్పారు. సార్ అప్పుడు డాక్టర్ కుమార్ బాబు ధర్మవరంలో ఇక్కడికి పంపించారు సార్. దాంతో బద్రీ సార్ని కలిసాము. ఆ తర్వాత దుర్గా సార్ని కలిసింటిమి. ఆపరేషన్ అది కౌన్సిలింగ్ అంతా అయిపోయిన తర్వాత ఆపరేషన్ జరిగింది. ఆపరేషన్ అయ్యి ఒక రెండు టెన్ డేస్ అయింది. ఇప్పుడు బాగా పర్లేదు, బాగానే ఉంది, నడవగలను. Thanks to KIMS Saveera hospital.